రంగారెడ్డి, వికారాబాద్,సంగారెడ్డి జిల్లాలో బైకుల దొంగతనాలకు పాల్పడుతున్న నిందితులను అరెస్ట్ చేసినట్లు రాచకొండ CP సుధీర్ బాబు తెలిపారు. మొహమ్మద్ షేక్, ఇమ్రాన్లు జల్సాల కోసం బైక్లను దొంగిలించి నారాయణపేట జిల్లాలో తక్కువకు విక్రయిస్తున్నారని, చైతన్యపూరి ఎక్స్ రోడ్లో తనిఖీల్లో పట్టుబడ్డారని, నిందితుల నుండి 46 లక్షల విలువైన బైకులు స్వాధీనం చేసుకున్నామని పేర్కొన్నారు.
మంచి డిటెక్షన్ మా వాళ్ళు చేశారు, మా ఆఫీసర్స్. దీంట్లో ముఖ్యంగా 30 motor bikes different different కమిషనరేట్స్లో చేశారు. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ, సంగారెడ్డి, నిజామాబాద్, వికారాబాద్ ఈ డిస్ట్రిక్ట్స్లో చేశారు. మొత్తం 30 బైక్స్ను ఒక ముగ్గురు నేరస్తుల నుంచి ముగ్గురు నేరస్తుల ద్వారా చేయబడినటువంటి ఈ దొంగతనాల్ని ఈ నేరస్తులు పట్టుకొని అరికట్టడం జరిగింది. దీని విలువ 46 lakh rupees ఉంటాయి. ఇది ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు ఇమ్రాన్ అనే ఒక వ్యక్తి, దాని తర్వాత అతని ఫ్రెండ్ షేక్ మహమ్మద్ షేక్ అనే ఇద్దరు వ్యక్తులు, తర్వాత ఇంకొక ఇమ్రాన్ కూడా ఉన్నాడు, అతన్ని మేము పట్టుకోవాలి. టోటల్ ముగ్గురు అక్యూజ్డ్, ఇద్దరు అక్యూజ్డ్ మేము పట్టుకున్నాం. దీంట్లో వీళ్ళు ఏంటంటే ఏఆర్ ఫోర్స్ కూడా దీనికోసము ఒక జోన్కు 50 మంది మినిమం ఆఫీసర్స్ మేము వరకు, అంటే ఎర్లీ మార్నింగ్ 1 AM వరకు ఎస్టాబ్లిష్మెంట్స్ ఓపెన్. ఇప్పటివరకు మన నోటీస్ రాలేదు, డీసెంట్గానే ఉన్నట్టు ఉంది. కానీ వాళ్ళు మాకు పర్మిషన్ లేకుండా వేరే వాళ్ళని తీసుకురావడము, వాళ్ళ డ్రెస్ ప్యాటర్న్ సరిగా లేకపోవడం ఉంటే, వాళ్ళ డ్రెస్ కానీ ఇట్లా అటైర్ సరిగా లేకుండా ఉంటే.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.